హాయ్ ఫ్రెండ్స్, కరివేపాకు కారం చేస్తున్నాను. ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా కడిగి ఇలా ఆరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఆరిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకున్నాను. ఇప్పుడు దీనికి కావలసినవి ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, మినపగుండ్లు, ధనియాలు, ఉప్పు, నువ్వులు, జీలకర్ర, చింతపండు, ఎల్లిపాయలు, ఇవన్నీ కావాలి కారానికి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. కళాయి పెట్టుకొని ముందుగా ఇవి వేయించుకుని గింజలు అవన్నీ దాన్ని వేయించుకుందాము. ధనియాలు, పప్పులు అన్నీ వేయించుకుందాం. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేసాను ఫ్రెండ్స్. పప్పులు, చాలా పచ్చెనగపప్పు కొంచెం వేగనిచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్నీ వేసేసుకుందాము. మినపగుండ్లు, కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చింది వచ్చేదాకా వీటిని వేయించి, ముందే జీలకర్ర వేస్తే మాడిపోతాయి కాబట్టి, ఇవి ఎక్కువసేపు వేగుతాయి కాబట్టి ముందు వీటిని బ్రౌన్ కలర్ వచ్చేదాకా కొంచెం వేయించుకొని ఇప్పుడు వాటిని వేసుకుందాం ఫ్రెండ్స్. ధనియాలు ఇవి త్వరగా మాడిపోతాయని కొంచెం వేగిన తర్వాత వీటిని వేస్తున్నాను. జీలకర్ర వేసుకుందాం ఫ్రెండ్స్. కొంచెం సేపు వేగనిద్దాము వీటిని కూడా. అవి ఎంత సిమ్లో పెట్టుకొని లైట్గా మంచిగా వేయించుకోవాలి. నువ్వులు వేస్తున్నాను. సిమ్లో పెట్టి వేయించితేనే మంచిగా వేగుతాయి ఫ్రెండ్స్. లేకుంటే హైలో పెడితే మాడిపోతాయి కానీ లోపల వేగవు. అందుకని సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకొని ఇప్పుడు ఇలా బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, ఇలా రావాలి. ఇలా వస్తేనే మంచి టేస్టీగా ఉంటుంది ఆ పౌడరు. మంచి స్మెల్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా అయితే ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం ఫ్రెండ్స్. వీటిని ఎక్కువసేపు ఎండుమిర్చి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు అవసరం లేదు. అవి వేడెక్కి కొంచెం అయ్యేదాకా వేయించుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ వేయిస్తే మాడిపోతాయి కదా, అందుకని కొంచెం కలర్ చేంజ్ అయితే సరిపోతుంది ఫ్రెండ్స్. అవన్నీ బౌల్లో తీసుకున్నాం కదా, వేయించడం అయిపోయి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ కరివేపాకుకి ఆయిల్ వేస్తున్నాను అనమాట. కరివేపాకు వేయించడానికి కరివేపాకు ఇలా వేసుకొని నేనైతే 2 వాయిలుగా వేసుకుని, నాకు ఎక్కువ కరివేపాకు తీసుకున్నాను కదా, ఒకేసారి పట్టదు ఈ కళాయిలో, అందుకనే 2 సార్లుగా వేసుకుందాం అనుకున్నాను, వేసుకుంటున్నాను. ఎక్కువగా వేస్తే కింద పోతుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది. అయితే నేను కడిగిన వెంటనే ఈ కరివేపాకు తీసుకున్నాను. దీన్ని ఎక్కువసేపు వేయించాల్సి ఉంటుంది. మీరు కనుక చేసుకుంటే కడిగిన రోజు కాకుండా కొంచెం వడవడే ఒక రోజు 2 రోజులు వడవడనిచ్చి వేయించుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చాలా టైం పడుతుంది, ఇది పచ్చిగా వేయించుకుంటున్నాను కాబట్టి. ఈలోపు మనం అది ఆరిపోయి కొంచెం క్రిస్పీగా వస్తుంది. ఈలోపు మనం ఈ గింజలు వేసుకుందాం. వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఇందాక మిర్చి గింజలు, ఇవన్నీ మిక్సీ వేసుకుందాం. ఈలోపు మిక్సీ పెట్టేస్తాను ఫ్రెండ్స్, గ్యాస్ పెట్టి. చూడండి, ఇలా మిక్సీ పెట్టేశాను. ఇలా మెత్తగా వచ్చేసింది పౌడరు. మరీ మెత్తగా ఉంటే అంత బాగుండదు, కొంచెం గరుకుగా అలా బరకగా ఉంచాను. ఇందులో ఉప్పు, చింతపండు, వెల్లిపాయలు కూడా వేసి, ఇది మిండలుగా ఉందని కొంచెం విడదీస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వెల్లిపాయలు కూడా వేసి కొంచెం పట్టేద్దాము కారంలోనే. ఇలా పట్టి అవి 3 వేసి పట్టిన తర్వాత కొంచెం ముద్దగా వస్తుంది. చూడండి, ఇలా ముద్దగా వచ్చేసింది కారం. మళ్ళీ మనం కరివేపాకు వేసి కలిపేస్తే పొడి పొడిలాడుతుంది. ఇది ఒక బౌల్లో తీసేసుకొని కరివేపాకు వేసుకుందాం ఫ్రెండ్స్. ఇది గిన్నెలో పోసేస్తున్నాను. ఇప్పుడు కరివేపాకును వేసుకుందాం ఫ్రెండ్స్. ముద్ద చాలా ముద్దగా ఉంది ఇది. ఇలా ఆరిపోయేసరికి ఇలా క్రిస్పీగా వచ్చింది ఫ్రెండ్స్. ఇలా పొడి పొడిగా అవుతుంది. ఎక్కువ టైం వేయించాము కదా. ఇది కూడా 2 సార్లుగా వేయించుకుంటాను ఫ్రెండ్స్ నేను, ఒకేసారి కాకుండా 2 సార్లుగా వేద్దాము. ఇంకా పక్కన ఉంది, ఇంకో రెండోసారి వేయించింది కూడా ఉంది. అలా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఆ కళాయిలో పోసేసుకుని, అందులో పోసేసుకుని బౌల్లో ఇంకా ఉన్నది కూడా తీసుకుందాం ఫ్రెండ్స్.
ఓకే, అంటే ఇది ఒకేసారి పట్టలేదు కదా జార్లో, అందుకని 2 సార్లుగా తీసేసుకొని ఫస్ట్ వేయించింది పక్కన పెట్టాను, ఇది రెండోసారి వేయించింది. ఇదండి. ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇవి రెండు కరివేపాకుని అడుగునున్న కారం పప్పుల పౌడర్ని కలుపుకుని మళ్ళీ ఒకసారి జార్లో వేసి ఒక్క రౌండ్ తిప్పుదాం ఫ్రెండ్స్. ఎందుకంటే మనం చేతులతో కలిపితే అంత కలవదు. ఒక్కసారి కనుక అది ఇది మిక్స్ చేసేసి మళ్ళీ జార్లో వేసేసి మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకున్నాం అనుకోండి, త్వరగా కలుస్తుంది. ఒక్క రౌండ్ వస్తే చాలు ఫ్రెండ్స్. ఇలా వేసేది. ఇది కూడా 2 సార్లుగా వేసుకుందాము, ఒకేసారి పట్టదు, 2 సార్లుగా వేసుకుందాము. ఎక్కువసేపు ఆడించే అవసరం లేదు. చూడండి ఇలా కలిసిపోయింది, ఒక రౌండ్కే ఇలా కలిసిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన కళాయిలో పోసేసుకొని మళ్ళీ అది వేసుకుందాం ఫ్రెండ్స్. ఉన్నది కూడా వేసేసుకుందాము. ఎంత కమ్మటి వాసన వస్తుందో ఫ్రెండ్స్ అసలు అయితే. కరివేపాకు, జీలకర్ర, ధనియాలన్నీ, నువ్వులు అన్నీ వేసాం కదా, ఉల్లిపాయలు కూడా వేసేసరికి చాలా కమ్మటి వాసన వచ్చేస్తుంది. ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్. ఇది ఇలా రెండోసారిగా వేసేసింది, కలిపేసాను. చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇలా బరకగా ఇలా ఉండాలి, బరకగా. చాలా అంటే చాలా బాగుండిద్దండి ఇది. ఎంత టేస్ట్ ఉంటుందో అసలు కరివేపాకు కారం. ఇవన్నీ వేసాం కదా మనం, అందుకని అంత టేస్ట్ వస్తుంది. అయితే మీరు హైలో పెట్టకుండా, హడావుడిగా లేకుండా సిమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోండి ఫ్రెండ్స్. నేను ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అంత టైం పెట్టింది. ఇక దీన్ని గాజు బౌల్లో స్టోర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. బయట ఉన్నా బాగానే ఉంటుంది, ఫ్రిడ్జ్లో ఉంటే ఇంకా టేస్ట్ పోకుండా ఉంటుంది. అలా పెట్టేసుకొని అదిమ్మి పెట్టుకుంటే మనకు ఎయిర్ పోకుండా ఎక్కువ రోజులు ఉంటుంది.